manjummel boys.
కుట్టనన్నా!
సుమారుగా 20 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా 250 కోట్లు వసూలు చేసిందంటే అది ఎంతటి విజయం సాధించిందో ఈజీగా అర్థమైపోతుంది.
వాడిని ఇక్కడే వదిలేసి రమ్మంటున్నారా?
ఈ cinema Malayalam latest sensation Manjummel బాయ్స్లో స్టార్ కాస్టింగ్ లేదు, పెద్ద పెద్ద సెట్స్ వేయలేదు, కానీ సినిమా అద్రిపోయే విజయాన్ని అందుకుంది. 2006లో జరిగిన వాస్తవ ఘటనల ఆధారంగా manjummel boys తెరకెక్కించారు దర్శకుడు చిదంబరం. మలయాళ సినిమా పరిశ్రమలో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా రికార్డుకెక్కింది ఈ సినిమా. అందులో కీలకంగా నిలిచిన గుణ గుహ సెట్ గురించి ఆసక్తికర విషయాలు తెలిసాయి. సుమారు 900 అడుగులు లోతున్న గుణ గుహలోనే సినిమాను షూట్ చేశారా అన్నట్లుగా భలేగా చూపించారు. గుణ గుహల్లోనే నిజంగా షూట్ చేశారా అని కొంతమంది అనుకున్నారు కూడా. అంతలా మెప్పించిన ఆ work movie production designer Ajayan Chelissery నుండదని వచ్చింది. పెరుంబవూరులోని ఓ పాత గోడౌన్లో ఒక గుహ సెట్ వేశారట. కొడైకెనాల్లో ఉన్న గుణ గుహ నిషేధిత ప్రాంతం. ఆ గుహను చూపించడానికి కూడా అటవీశాఖ వెనుకాడిందట. ఆఖరికి చాలా కండిషన్స్తో ఓకే చెప్పి గుణ గుహను చూపించారట. సినిమాలో చూపించినట్టుగా ఆ గుహ ఉంటుందట. గుహలో 80 అడుగుల కిందకి వెళ్ళినప్పుడు ఫోటోలను తీసుకున్నారు టీం. అలా వాటి ఆధారంగానే సెట్ రూపొందించారు. సినిమా కోసం 17 అడుగుల లోతు తవ్వించాల్సి వచ్చింది. ఏ స్టూడియోలో కూడా అవకాశం ఉండదని అర్థమయ్యాక పెరుంబవూరులోని ఓ గోడౌన్లో ఈ సినిమా సెట్ వేశారు. సెట్ నిర్మించడానికి 3 నెలలు పట్టిందట. గుహలో రాళ్ల కోసం ఫైబర్ వాడారట. ఆ సెట్ చూసి చాలా మంది ఫిలిం మేకర్స్ ఆశ్చర్యపోయారని అజయ్ చెప్పారు. నిజమే మరి, నిజంగా గుణ గుహలో షూట్ చేసినట్లే ఉంటుంది సినిమా.